ఏంట్రా వెతుకుతున్నారు అంగార గ్రహంలో అని రాశాను ఉత్తరంలో. ఏంటి వెతుకుతున్నారు అక్కడ? జీవం ఉందనా? ఉందా? దొంగలరా మీరు, అక్కడ ఏం లేదు. జీవం భూమి మీద ఉంది జీవరాశి.
జీవము కలిగి ప్రతి భూమి పుట్టింది.
జీవము కలిగిన ప్రతి దానిని భూమి పుట్టించు గాక అని పలికాడు రా దేవుడు. ఒరే దరిద్రులారా, మీరు క్రైస్తవులని చెప్పుకుంటున్నారు అమెరికాలో. క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిన మీరు బైబిల్లో ఉన్న మహాజ్ఞానం అర్థం కాక బైబిల్లో ఏం రాయబడిందో తెలుసా? ఆదికాండం మొదటి అధ్యాయంలో సృష్టిని సృష్టించినప్పుడు ఈ గ్రహాలను, కోటాను కోట్ల నక్షత్రాలను, ఈ సూర్య కుటుంబాన్ని కలిగించినప్పుడు నేలను చూసి ఆయన ఏమన్నాడో తెలుసా? జీవము కలిగిన ప్రతి దానిని నేల పుట్టించుగాక, అంగారకుడు పుట్టించుగాక అనలేదు, చంద్రుడు పుట్టించుగాక అనలేదు, బుధుడు పుట్టించుగాక అనలేదు, శుక్రుడు పుట్టించుగాక అనలేదు. యావత్తు భూమి మీద కాపురం ఉండుటకు ఒకని నుండి, అపొస్తలుల కార్యాలు 17:26, ఒకని నుండి ప్రతి జాతి మనుషులను భూమి మీద పుట్టించాడు రా.
ఆయన ఒక
అక్కడెతుకుతారేట్రా జీవరాశులను వెళ్ళి? ఎందుకురా కోట్ల డబ్బు తగలబెడుతున్నారు ప్రజాధనాన్ని? తిండి లేక భూమి మీద ఎందరో ఆకలి చావులు చచ్చిపోతున్నారు. నేల పండలేనందుకు ఆత్మహత్యలు చేసుకున్న ఎందరో రైతులు మన పక్క జిల్లాలో ఉన్నారు. ఆఫ్రికా ఖండంలో ఒక గింజ, ఒక గోధుమ గింజ లేక, పోషకాహారం లేక ఎందరో లక్షల కొలది చంటి బిడ్డలు చచ్చిపోతున్నారు.
సోమాలియా.
ఈ కోట్ల రూపాయలను ఆ సోమాలియాకు తరలిస్తే ఎందరో బ్రతికి బట్ట కడతారు. ఎందుకు ఈ దగులుబాజీ కార్యక్రమాలు? బైబిల్ చదవలేదా నువ్వు? ఒకవేళ ఉంది అక్కడ జీవరాశులు ఉన్నాయని ఉంటే కబడ్దార్ రండ్రా ఛాలెంజ్ కన్నాను. అదే ఉత్తరం
అమెరికా అంతరిక్ష పరిశోధన
ఎవరికి? అమెరికా అంతరిక్ష పరిశోధనాశాలకండి.